హలో ఫ్రెండ్స్, మీరందరూ అంటారు విశ్వంతో మాట్లాడుతుంది విశ్వమాత అని అందరూ మీరు నాకు అంటారు. విశ్వంతో నేను ఎలా మాట్లాడతానో మీతో షేర్ చేసుకోవాలి కదా. విశ్వంతో ఎలా మనం కాంటాక్ట్ అవ్వాలి? ఈ ప్రకృతిలోకి మీరు వెళ్ళిపోండి. ప్రకృతిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఆకులన్నీ కదులుతున్నాయి నా కోసం. నేను కోకిల పలకాలి అంటాను. ఆ కోకిల ఎక్కడున్నా పలుకుతుంది. ఒకరోజు కొండాపూరుకు వెళ్ళిపోయి అక్కడెక్కడో దూరంలో ఉన్నాను. అది కూడా రోజు పొద్దున్నే ఇక్కడ ఇంట్లో అయితే రోజు లేపుతుంది నన్ను. 4:30 ప్రాంతంలో కోకిల నన్ను నిద్ర లేపుతుంది, అది నన్ను పలకరిస్తుంది. ఒకరోజు బొటానికల్ గార్డెన్కి వెళ్ళాను. బొటానికల్ గార్డెన్కి వెళ్ళిపోయి ఇక్కడికి వచ్చాను కదే, ఉన్నావా కోకిలమ్మ ఇక్కడ ఎక్కడన్నా అంటే అది కుహు కుహు అంటోంది. ఒకరోజు ఇక్కడెక్కడో వేరే టెంపుల్కి వెళ్ళాను, వేరే ఊరికి వెళ్ళాను. అక్కడ కోకిలలు ఉండవు అని అన్నారు. అక్కడ కూడా ఒక కోకిల పలకరించింది, కోకిల నువ్వు పలకరించవే అని. ఆకులు కదులుతూ ఉంటే ఇందాక ఒక వీడియో తీస్తూ ఇలా వెళ్ళి కూర్చోగానే ప్రకృతిలో ఆకులన్నీ కదులుతూ గలగల గలగల అంటున్నాయి. అవి కదులుతూ ఉంటే నా హృదయం ఇలా పులకరించిపోయి గలగలా నవ్వేశాను దాంతో. ఎప్పుడన్నా మీకు అలా అనిపించిందా? ఒక పువ్వును చూసగానే మీ హృదయం పులకరించిందా? ఒక ఆకాశాన్ని చూడగానే మీకు మాట్లాడాలనిపించిందా? ఒక పక్షిని చూస్తే ఏదైనా పెట్టాలనిపించిందా? ప్రతి దాని మీద ఒక కృతజ్ఞత కలిగిందా? మీ హృదయం స్పందించిందా? ఎప్పుడైతే మన హృదయము ప్రేమతో, ఒక కృతజ్ఞతతో, ఒక అనుభూతితో నిండిపోయి మనం ప్రకృతిలో మనం అంతా ఎంజాయ్ చేస్తామో అప్పుడు విశ్వం మనతో మాట్లాడుతుంది నాన్న. అప్పటిదాకా మనకు attraction of law of attraction ఇప్పుడు ఎక్కువ కదా, అది ఫలించాలంటే 12 సూత్రాల్లో మొదటిది ఒక కృతజ్ఞత, ఒక ప్రేమ, ఒక స్పందన. అవి మనలో పెంచుకున్నామనుకో నాన్న, విశ్వం ఆటోమేటిక్గా నీకేం కావాలో అది నీకు ఇస్తుంది. ఎంజాయ్ చేయండి.